ఎలాంటి కక్షలు, కార్పణ్యాలు, గొడవలు లేని గిరిజన గ్రామం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. అది అల్లూరు మండలలోని సింగపేట గ్రామపంచాయతీ మూర్తి రాజపురం గిరిజన కాలనీ. శనివారం రాత్రి 9 గంటల సమయంలో తలపల సీనయ్య, తలపల ప్రసాదు అనువారి 2 లక్షల రూపాయల ఖర్చుతో వేసుకున్న 20 ఎకరాల గడ్డివాములు, అదేవిధంగా మల్లి కళావతి అను మహిళ 3 లక్షల రూపాయల ఖర్చుతో 30 ఎకరముల గడ్డివామి మరియు రాచగిరి వెంకటరమణయ్య అతని 15 ఎకరముల గడ్డివామి 1.5 లక్షతో ఏర్పాటు చేసుకోగా ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు ఈ గడ్డివాములకు నిప్పు అంటించారు. ఈ గడ్డివాములు ఒక్కొక్కదానికి సుమారు 500 మీటర్ల దూరంలో ఉంటున్నాయి. ఇది ఎవరో కక్షపూర్వతమైన చర్యగా గ్రామస్తులు భావించి గ్రామలోని ప్రతి కుటుంబం వారు అల్లూరు పోలీస్ స్టేషన్ వారి ఫిర్యాదు చేసి ఇలాంటి చర్యలు జరగకుండా ఉండునట్లు మాకు భద్రత కల్పించి భయభ్రాంతులకు గురవుతున్న మా గ్రామ పోలీసు వారి రక్షణ కల్పించవలసిందిగా గ్రామస్తులు వేడుకుంటున్నారు.